gummadikaya vadiyalu రెడీ అయిపోయినాయి. బూడిద gummadikaya అండి, vadiyalu పెట్టుకుందాము. చేసుకునే విధానం చూపిస్తాను. కని పెంచే వాళ్ళు బూడిద gummadikaya కట్ చేయకూడదండి, ఎవరితోటన్నా కట్ చేయించాలి. బూడిద gummadikaya ముక్కలు పైన చెక్కు తీసి ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసి ఇప్పుడు ఇట్లా నేను ఈ చిన్న ముక్కలు కట్ చేసి నేను vadiyalu పెట్టుకుంటున్నానండి. మీకు చూపిస్తా. మినప్పప్పు నానబెట్టాను. ఒక ఈ ఒక్క గ్లాసు మినపప్పు నానబెట్టాను. ఈ ముక్కలకి ఒక గ్లాసు మినపప్పు సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి పప్పు. ఈ మినపప్పు మిక్సీ పట్టి పట్టుకొని వస్తా. ఈ రుబ్బిన పిండిని ఈ బేసిన్లో ఒక బేసిన్లో ముందుగా వేసేసుకుందాం. మినప్పప్పు మిక్సీ పట్టింది ఇందులో. ఇప్పుడు అన్నీ వేసుకుందాం. ఉప్పు, కారం, కారం, ఉప్పు, పెద్ద స్పూను జీలకర్ర, ఉప్పు కారం మీకు తినేంత, నువ్వులు ఒక నాలుగు స్పూన్లు. ముందుగా ఇదంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముక్కలు వేసుకోవాలి. ఈ పిండి మంచిగా ఉప్పు కారం అంతా కలిసిపోయిందండి. ఇప్పుడు ముక్కలు వేసుకుందాం. ముక్కలన్నీ వేసేసుకొని కలిపేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత vadiyalu పెట్టేది చూపిస్తా. ఒక సిల్క్ చీర తీసుకొని ఇందులో చిన్న చిన్నగా ఇట్లా పెట్టుకోవాలి vadiyalu, gummadikaya vadiyalu. కాటన్ చీర కాకుండా సిల్క్ చీర తీసుకోండి మీరు. అన్నీ vadiyalu ఇలా పెట్టేశాను. ఎండిన తర్వాత చూపిస్తాను. బూడిద గుమ్మడికాయలు ఆరినాయండి. కానీ ఈ సిల్క్ చీరలో ఏమని చెప్పినా కానీ కొంచెం చిన్న చిన్న ముక్కలు అవుతున్నాయండి. మీరు ప్లాస్టిక్ కవర్ మీద వేసుకుంటే ఇంకా మంచిగా వస్తాయి, ఇంకా వీటికన్నా ఇంకా బాగా వస్తాయి. చిన్నది స్టవ్ మీద బాండి పెట్టానండి. ఇప్పుడు ఒక్కొక్కటి సిమ్లో వేయించుకోవాలి, మాడకుండా చూసుకొని వేయించుకోండి మీరు కూడా. ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకొని చేసుకున్నా బాగా వచ్చినాయండి vadiyalu, gummadikaya vadiyalu. మీరు కష్టపడనక్కర్లేదు, తురుముకోకున్నా పర్వాలేదు. చిన్న ముక్కలు కట్ చేసి ఇలా తీసుకోండి, చేసుకోండి.